నేను ఏమీ కనిపెట్టలేననుకున్నావు కదా నిహారిక, చాలా నిజాలను కనిపెట్టాను అని అవని చెప్తూ ఉంటే, మావన్నీ నాటకాలు అన్నారు కదన్నయ్య, ఎవరి నాటకాలో కనిపెట్టేశాము అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అంటే మీరు నర్సుని కలిశారా అని నిహారిక టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. కలిశాము అని అవని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడింది, ఏం చెప్పింది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అన్ని విషయాలు చెప్పడానికే కదా మేము వచ్చింది అని చెప్పి అవని అంటుంది. ఆ రోజు డాక్టర్లు నర్సు మీరాలు డబ్బులకి ఆశపడి నా బిడ్డను నా నుంచి దూరం చేశారు. నా బిడ్డ చనిపోయిందని చెప్పారు. హెడ్ నర్స్ మీరాతో నా శత్రువైన మనిషి నా బిడ్డను బయటికి తీసుకెళ్లి చంపేయమని చెప్పారంట. ఆ సమయంలో నా బిడ్డకు నాగదేవత అండ ఉండటం వల్ల ఆ నర్సు మీరా నా బిడ్డను అనాథాశ్రమం దగ్గరలో వదిలిపెట్టి వెళ్ళిపోయిందట. నా బిడ్డ రహస్యం నాకు చెప్పొద్దని నా శత్రువు హెడ్ నర్సు మీరాను భయపెట్టడంతో నర్సు మీరా నాకు చెప్పలేకపోయింది. అందుకు శిక్ష నర్సు మీరా చాలా రోజుల నుంచి అనుభవిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. నీ నుంచి నీ బిడ్డను దూరం చేయాలని చూసిన నీ శత్రువు ఎవరు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎవరా దుర్మార్గులు, ఎవరా నీచులు, వాళ్ళను మీరు జైలుకు పంపించటం కాదు, నేనే వాళ్ళను గొయ్యి తీసి గోతులో పెడతాను, వాళ్ళెవరో చెప్పండమ్మా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఎవరో గాని తెలిస్తే మన పల్లెటూరుకి తీసుకెళ్లి నడి ఒడ్డు మీద నుంచోబెట్టి ఉరితీస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. బంగారం పరిస్థితి చేయి దాటినట్టు అనిపిస్తుంది. అమ్మ కాళ్ల మీద పడి క్షమించమని అడుగుదామా అని కృష్ణబాబు అంటూ ఉంటే పరిస్థితి అలానే కనిపిస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఘట్టంనేని వారసురాలు వేదవతి అత్తయ్య లాంటి జాతకం కలిగిన ఈ ఇంటి వారసురాల్ని చంపాలని చూసింది ఎవరో చెప్పమ్మా, వాళ్ళని చంపి నేను జైలుకు వెళ్తాను అని పెద్దిరాజు అవనికి చెప్తూ ఉంటాడు. అసలు బిడ్డను చంపాలని చూసింది ఎవరో ఆ నర్సు మీరాని మీరు అడిగారా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అడిగాము అని చెప్పి అవని చెప్తుంది. అయితే వాళ్ళెవరో చెప్పండి, తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం అని చెప్పి లావణ్య అంటుంది. నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలని చూసింది ఎవరో చెప్పమని నర్సు మీరాని అడిగాను. అప్పుడు తను ఏం చెప్పిందంటే అని అవని అక్కడ జరిగిందంతా కూడా వేదవతి వాళ్ళ అందరి కళ్ళకి కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. మీరా గారు, నా బిడ్డని నా నుంచి దూరం చేయడానికి మీ వెనుక ఎవరో ఉండి ప్రోత్సహించారని చెప్తున్నారు కదా, ఆ వ్యక్తి ఎవరో చెప్పండి అని అవని నర్సు మీరాని అడుగుతూ ఉంటుంది. ఇంత దూరం మీరు వచ్చిన తర్వాత మీకు ఆ వ్యక్తి గురించి చెప్పకుండా ఎలా ఉంటాను? నా ప్రాణాలు పోయే లోపు నేను మీకు అసలు విషయం చెప్తాను. నా వెనుక ఉండి మీ బిడ్డను మీ నుంచి దూరం చేసింది ఎవరంటే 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 అని చెప్పి ఒక్కసారిగా నర్సు మీరా స్పృహ కోల్పోతుంది. మీరా గారు, నా బిడ్డని నా నుంచి దూరం చేసింది ఎవరో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మీరా వాళ్ళ అన్నయ్య మీరా దగ్గరకు వచ్చి మీరా ముక్కు దగ్గర చేయి పెట్టి చూస్తాడు. ఇక పల్స్ కూడా చెక్ చేస్తాడు. మా మీరా మా నుంచి వెళ్ళిపోయిందండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు.
మీరా గారు లేవండి, మీరా గారు, నా నుంచి నా బిడ్డను దూరం చేయాలని చూసిన వ్యక్తి ఎవరో చెప్పండి. వాళ్ళపైనే నా బిడ్డ జీవితం ఆధారపడి ఉంది. నా బిడ్డ ఎక్కడ ఉందో వాళ్ళకేమైనా తెలుస్తుందేమో, ప్లీజ్ మీరా గారు లేవండి అని చెప్పి అవని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అవని కంట్రోల్ కంట్రోల్ అని చెప్పి శ్రీకర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇదత్తయ్య అసలు జరిగిన విషయము అని అవని జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ ఒక్క విషయం చెప్పుంటే బాగుండేది, అంత దూరం ఎంతో ఆశతో వెళ్ళాను అని చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు నీ కూతురు గురించి ఎలా తెలుసుకుంటావురా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నీ కూతుర్ని రోడ్డు మీద వదిలేస్తే నాగదేవత కాపాడింది అంటుంది. నాగదేవత కాపాడి ఎవరి చెంతకు చేర్చుంటుంది అని ప్రసాదరావు శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. ఎక్కడైతే ఆ నర్సు మీరా మా బిడ్డను వదిలి వెళ్ళిందని చెప్పాందో అక్కడి నుంచే ప్రయత్నాలు మొదలు పెడతాం అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మా బిడ్డ ఎక్కడ ఉన్నా తెలుసుకుంటాము, అలాగే మా శత్రువులు ఎవరో కూడా తెలుసుకుంటాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ముందు అర్జెంటుగా ఆశ్రమానికి వెళ్దాం పదండమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మేము వెళ్తాంలే అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, మా మనవరాలు ఎక్కడ ఉన్నా మా ఇంటికి వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఒక్కో మెట్టు ఎక్కుతున్నారు, ఒక్కో నిజం తెలుసుకుంటున్నారు. మీ బిడ్డ ఎక్కడ ఉన్నా మీకు దొరుకుతుంది మేడం అని చెప్పి అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు చాలా సంతోషంగా రూమ్లోకి వెళ్ళి ఇప్పుడు ఒక నాటు డాన్స్ వేసుకుంటూ వీడియో తీసుకుందామా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఆ తీసుకుందాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు చాలా సంతోషంగా డాన్స్ చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ వాళ్ళు ఇంటికి రాగానే నా గుండె పగిలినట్టు అయింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నాకైతే మనకి ఈ ఇంట్లో ఎంట్రీ లేనట్టే అనిపించింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఒంటి మీద నుంచి వంద కేజీల బంగారం దించుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు ఆ మీరా చావు వార్త విన్న తర్వాత అంత హాయిగా ఉంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. బంగారం, ఆ నర్సు మీరా అవని బిడ్డను ఎక్కడైతే వదిలిపెట్టిందో అక్కడి నుంచే తన ప్రయత్నాలు మొదలు పెడతానని చెప్పింది. అవని ప్రయత్నం మొదలు పెడితే కనుక తన బిడ్డ ఎక్కడ ఉందో తెలిసిపోతుందేమో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆ రోడ్లో ఎన్నో మార్పులు జరుగుంటాయి, ఎంతోమంది బ్రతికుంటారు, ఎంతోమంది చచ్చుంటారు, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుంటాయి. అలాంటప్పుడు అవని బిడ్డ గురించి ఎవరు చెప్తారు? అవని కూతురు తిరిగి ఈ ఇంటికి వచ్చే ఛాన్సే లేదు. ఈ ఇంటికి వారసురాలు వన్ అండ్ ఓన్లీ శౌర్య మాత్రమే అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటే, అయితే ఈ పూట చల్లగా రెండు బీర్లు తాగి పడుకోవాల్సిందే బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఆ సరే అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు నిహారిక అవని దగ్గరకు వెళ్ళి, ఏం ఆలోచిస్తున్నావు? నీ కూతురు గురించి చెప్పగలిగే ఒకే ఒక్క ఆధారం నర్సు మీరా. ఆ నర్సు మీరా ఈ భూమి మీద లేదని చెప్పి బాధపడుతున్నావా, ఆలోచిస్తున్నావా? నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు, నిన్ను చూస్తుంటే బాధ అనిపిస్తుంది అని నిహారిక అవనిని అంటూ ఉంటుంది.
ఎవరైనా బాధపడుతుంటే నువ్వు జాలి చూపే రకానివి కాదు, పనిగట్టుకొని మరీ అదు ఎదుటి వారిని బాధ పెట్టే రకానివని నాకు తెలుసు నిహారిక. కానీ నేను బాధపడుతుంది నా కూతురు గురించి ఎలా తెలుసుకోవాలా అని కాదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి దేని గురించి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నా బిడ్డను పురిట్లోనే నా నుంచి దూరం చేసిన వ్యక్తి గురించి అని చెప్పి అవని చెప్తుంది. ఆ మాట విని నిహారిక షాకింగ్గా లేచి నుంచుంటుంది. నా కూతురు చనిపోయిందని చెప్పించిన మనిషి గురించి నేను ఇంతలా బాధపడుతున్నా నా కూతురు బ్రతికుందని చెప్పని మనిషి గురించి ప్రస్తుతం నేను ఆలోచిస్తుంది ఆ అజ్ఞాత వ్యక్తి గురించి. ముందు ఆ అజ్ఞాత వ్యక్తి బయటికి వస్తే నిజాలన్నీ కూడా బయటపడతాయి అని అవని నిహారికకు చెప్తూ ఉంటే నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నీ నుదుటి మీద ఆ చెమటేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేనేం టెన్షన్ పడట్లేదు, నాకేమీ చెమటలు పట్టట్లేదు అని నిహారిక అంటూ ఉంటుంది. కనిపిస్తున్నాయి కదా చెమటలు, అందుకే అడుగుతున్నాను. ఒకటి, ఇంట్లో పని చేస్తే చెమటలు వస్తాయి, లేకపోతే ఎండకు వెళ్తే చెమటలు వస్తాయి, ఇంట్లో ఎదుటివారు మాట్లాడుతుంటే చెమటలు వస్తున్నాయంటే గతంలో చేసిన తప్పులు గుర్తొస్తున్నాయని అర్థం అని అవని అంటుంది. ఏంటి సైలెంట్గా ఉన్నానని చెప్పి నిందలు నా మీద వేద్దామని చూస్తున్నావా అని నిహారిక అంటూ ఉంటుంది. నేను నర్సు గురించి మాట్లాడినప్పుడు నీలో టెన్షన్ చూశాను, నేను తిరిగి వచ్చిన తర్వాత నర్సు గురించి చెప్పినప్పుడు కూడా నీలో కంగారు చూశాను. కానీ ప్రస్తుతానికి నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. తప్పకుండా ఏదో ఒకరోజు ఆధారం దొరుకుతుంది. నా అనుమానం నిజమని తెలిసిన రోజు, నా బిడ్డను నువ్వే దూరం చేశావని తెలిసిన రోజు నిన్ను సముద్రంలో ముంచి చంపేస్తాను. ఒక ప్రళయంలా మారి నువ్వనేదే లేకుండా చేస్తాను. ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా తప్పు చేసిన వాళ్ళు దొరుకుతారు, అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అని చెప్పి అవని నిహారికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ అజ్ఞాత వ్యక్తిని నేనేనని నీకు తెలియదు అవని, నీ కూతురు జాడా తెలీదు, మేమిద్దరం ఎలాగూ నీకు తెలిసే ఛాన్సే లేదు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాధాకృష్ణ, లావణ్య, నిహారిక, కృష్ణబాబు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అవని స్పీడ్ చూస్తుంటే దూకుళ్ళో మహేష్ బాబు కంటే ఎక్కువ స్పీడ్గా ఉంది, తన కూతురు ఎక్కడ ఉన్నా తెలుసుకునేలా ఉంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అవును నాకు కూడా అదే అనిపిస్తుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మణికొండ నుంచే తన ఇంట్రాగేషన్ మొదలుపెట్టిద్దంట అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈసారి ఏం చేసైనా సరే వాటాలు వేయించాల్సిందే అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవనికి ఆల్రెడీ మనం ఇచ్చిన తొంభై రోజుల గడువులో సగం రోజులు అయిపోయాయి, గడువు కంటే ముందే అవని కూతురు దొరికేస్తుందేమో అని లావణ్య అంటూ ఉంటుంది. దేవుడా దేవుడా, అవని కూతురు దొరకకుండా నువ్వే చూడాలయ్యా అని లావణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక నిహారిక, కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి మేమిద్దరమే మాట్లాడుతున్నాం, మీరిద్దరు ఏం మాట్లాడట్లేదు అని లావణ్య నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. నువ్వెక్కడ మాట్లాడిస్తున్నావు, ఒకవైపు నువ్వు మరోవైపు అన్నయ్య లొడ లొడ వాగుతూనే ఉన్నారు కదా వదినా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
మన అదృష్టం బావుండి ఆ నర్సు మీరా అవని కూతురు గురించి సగం మాత్రమే చెప్పి చచ్చిపోయింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే లావణ్య నిహారిక వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏంటక్కా అలా అనుమానంగా చూస్తున్నావు పోలీసోళ్ళలాగా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నర్స్కి పూర్తిగా తెలిసినట్టు సగం మాత్రమే చెప్పి చనిపోయినట్టు మాట్లాడుతున్నావు, నర్సుకి మొత్తం తెలుసని నీకెలా తెలుసు అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నాకెలా తెలుసు, ఆ అవని వాళ్ళు చెప్పారు కాబట్టే అలా అంటున్నాను అని చెప్పి నిహారిక కవర్ చేస్తూ ఉంటుంది. నర్సు ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మీరిద్దరిలో కంగారు కనిపిస్తుందిరా ఏంటి అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబుని అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, ఈ మధ్య మా పైన నీలాప నిందలు పడుతున్నాయి కదా, ఇది కూడా ఎక్కడ మా మెడకు చుట్టుకుంటుందోనని భయంతో అలా కంగారు పడుతున్నాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏదైతే ఏంటి, అవని కూతురు అవనికి దొరకకూడదనే మనం అందరం కోరుకోవాలి, గట్టిగా మొక్కుకుందాం అని చెప్పి నిహారిక రాధాకృష్ణ లావణ్యలకు చెప్తూ ఉంటుంది. అవని కూతురు విషయంలో ముఖ్య పాత్ర నేనేనని వీళ్ళకు పొరపాటును కూడా తెలియదు. వీళ్ళిప్పుడు నాకు సపోర్టుగా ఉన్నారు, అవసరమైనంత వరకు వీళ్ళను వాడుకొని వదిలేయాలి అని చెప్పి నిహారిక లావణ్య రాధాకృష్ణ గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అనాథాశ్రమాల దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని ఆలోచిస్తూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా గుండెల మీద ఆడుకోవాల్సిన నా బిడ్డ రోడ్డు పాలైంది, పురుట్లో ఉండాల్సిన నా బిడ్డ రోడ్డు పాలైంది, నా బిడ్డ రోడ్డు పాలై ఎంతలా ఏడ్చిందో, ఆకలికి తట్టుకోలేకపోయిందేమో అని చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది. తల్లి దగ్గర పాలు తాగాల్సిన బిడ్డకు దేవుడు రోడ్డు పాలు ఎందుకు చేశాడో ఆ భగవంతుడికే తెలియాలి అవని. సరే, జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించడం అనవసరం. మన బిడ్డను మణికొండ ఏరియాలో ఆశ్రమం దగ్గర వదిలేశా అని చెప్పింది. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఏమైనా తెలుస్తుందేమో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా చిట్టి తల్లి ఎక్కడ ఉందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని అవని శ్రీకర్ భుజాలపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ ఇంట్లో చక్కగా చదువుకుంటూ చూపిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.